మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు శక్తిమంతుడైనటువంటి జీవాధిపతి అయిన దేవుని పరిశుద్ధ నామములో దేవుని పిల్లలైనటువంటి మీ అందరికీ నా ప్రేమపూర్వకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, మరో దినాన ప్రభు యొక్క సన్నిధిలో ఆయన వాక్యాన్ని ధ్యానించుటకు ప్రభు మనకిచ్చినటువంటి మహాభాగ్యముకై దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతిదినము ఈ విధముగా మీతో దేవుని వాక్యాన్ని ధ్యానించుటకు ప్రభు ఇచ్చిన భాగ్యమే ఇది. దేవుని వాక్యము ఎంతగా ప్రేమైనటువంటి వారలరా మనము ధ్యానిస్తామో అంతగా మన అంతరంగం శుద్ధీకరించబడుతుంది. వాక్యం సెలవిస్తుంది కదా, విశ్వాసిని లేకుంటే సంఘమును దేవుని వాక్యం అనేటటువంటి ఉదక స్నానం చేత పవిత్రపరుస్తుంది అని. వాక్యం అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఆ వాక్యానికి ప్రాముఖ్యతనిచ్చినటువంటి వారి జీవితాలలో అద్భుతాలు జరిగాయి, వారు దీవించబడ్డారు. ప్రేమైనటువంటి వారులారా, భక్తుడు అయినటువంటి దావీదు అంటున్నాడు, నీ వాక్యము నా పాదములకు దీపం, అది నా త్రోవకి వెలుగై ఉన్నదని స్పష్టమైన మాట చెబుతూ ఉన్నాడు. ప్రతిదినము ఈ విధముగా ప్రభు పాదాల చెంత దైవ వాక్యాన్ని ధ్యానించుటకు కృపగలిగిన దేవుడు మనకి మహాభాగ్యాన్ని అనుగ్రహించాడు. ఈ దినము కూడా ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండి. దైవ గ్రంథముల నుండి కొన్ని మాటలను ధ్యానం చేద్దామండి. ప్రేమైనటువంటి వారలారా, దయచేసి హెబ్రీయులకు రాసిన పత్రికలో 13వ అధ్యాయము 5-6 వాక్యాలని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ కొన్ని విశేషమైన మాటలను దేవుడు మన ఆత్మల యొక్క క్షేమం కొరకు చక్కటి మాటలను ప్రభువు రాసి ఉంచాడు. ఆ మాటలను మనం ధ్యానం చేద్దామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము దయచేసి 5-6 వాక్యాలను ధ్యానం చేద్దామండి. The book of Hebrews 13th chapter and 5th 6th verse. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాడితో తృప్తి పొంది ఉండుడి, నిన్ను ఏమాత్రము విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయనయే చెప్పిన కదా. కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమీ చేయగలడు. ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, ఒక ధీమా వ్యక్తం చేస్తున్నాడు ఇక్కడ భక్తుడు. నరమాత్రుడు నాకేమి చేయగలడు, పరిస్థితులు నన్ను ఏం చేయగలవు, ఎందుకంటే నా దేవుడు నాకు సహాయుడై ఉన్నాడు. ఎంత ధీమా వ్యక్తం చేస్తున్నాడంటే, ఎంత అచంచలమైనటువంటి విశ్వాసంతో ఉన్నాడంటే, ప్రేమైనటువంటి వారులరా, నరమాత్రుడు నాకేం చేయగలడు. నిజమే, ఏది చేసినా ఏది చెయ్యాలి అన్నా మన జీవితంలో ప్రభువే చెయ్యాల. మనుషులు మన జీవితంలో ప్రేమైనటువంటి వారులారా ఏమీ చేయనేరరు. వాక్యం సెలవిస్తుంది కదా, ప్రభు చిత్తము లేకుండా మన తల వెంట్రుకలలో ఒక్కటైనా రాలదంట. కారణం ఏమిటంటే మన తల వెంట్రుకలన్నీ లెక్కించబడ్డాయి. అంటే అర్థం ఏమిటంటే మనకు తెలియదు మన తలలో ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో మనకు తెలియదు, ఎన్ని వెంట్రుకలు రాలిపోతున్నాయో మనకు తెలియదు. కానీ మహిమ కలిగిన దేవుడు మన ఎడల అంత జాగ్రత్త కలిగి ఉన్నాడు, అంత కాపుదల ప్రభు మనకు అనుగ్రహిస్తున్నాడు. నిజమే, ఎన్నో మార్లు వెంట్రుక వాసులో ప్రమాదపు అంచుల్లో నుంచి మనం బయటపడ్డాం. కారణం ఏమిటంటే ప్రభు మనలను ప్రతి పరిస్థితులను తప్పించి కాపాడి బలపరిచి భద్రపరిచి ఆయురారోగ్యములతో నింపి ఆయన సన్నిధిలో నిలవబెట్టాడు. అందుకే ప్రభు నాకు సహాయం చేయువాడు, ఆయన నాకు సహాయకుడు, మనుషులు నన్ను ఏమి చేయలేరు, నరమాత్రులు నన్ను ఏమి చేయగలరు. ఆరో వాక్యంలో అంటున్నాడు, కాబట్టి ప్రభు నాకు సహాయకుడు, ఆ సహాయుడు, నేను భయపడను, నరమాత్రులు నాకేమి చేయగలరు. ఆ పైన అంటున్నాడు, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎడబాయను, నిన్ను ఎన్నడును ఎడబాయనని ఆయనే చెప్పిన కదా. ప్రభువే చెబుతున్నాడు, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయనని. నిజమే ప్రేమైనటువంటి వారులారా, ప్రభు మనలను ఎడబాయు వాడు కానే కాదు. ఆయన తన కలువారి రక్తముతో మనలను కడిగి శుద్ధి చేశాడు మన నిమిత్తమే. ప్రేమైనటువంటి వారులారా, ఆయన ఈ లోకానికి దీనుడుగా రిక్తుడుగా దిగివచ్చి మన నిమిత్తమే, నీ నిమిత్తము నా నిమిత్తం ఆయన రక్తము కార్చాడు. రక్తము కార్చి ప్రాణం పెట్టాడు. ప్రాణం పెట్టినటువంటి యేసయ్య నిజముగా మనల్ని ఎందుకు విడిచిపెడతాడండి?
ఎందుకు విడిచిపెడతాడు? విడిచిపెట్టడు. ఆయన మనలను విడవకుండా ఉండాలి అంటే ఆయనను మనం ఎన్నడూ మరువక విడవక ఉండాలా. ఆయన సన్నిధిలో మనము నిలిచిన వారిమై ఉండాలి. ఎన్నటన్నటికనే ప్రేమైనటువంటి వారలారా, దయగలిగిన దేవుని పరిశుద్ధ లేఖనాలను మనం ధ్యానం చేస్తుంటే ఇంకొక మాటని వాక్యములో మనం ధ్యానం చేద్దామండి. ప్రేమైనటువంటి వారలారా, ద్వితీయోపదేశకాండము 31వ అధ్యాయము దయచేసి 6వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. నిజమే, శత్రువులను చూచి ఒకవేళ భయపడుతున్నావేమో, పరిస్థితులను చూచి భయపడుతున్నావేమో, వ్యాధులను చూచి భయపడుతున్నావేమో, ఆ ఇబ్బందులను చూచి భయపడుతున్నావేమో, ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, ప్రభు అంటున్నాడు, భయపడకుడి, ఆయన నిన్ను ఎన్నడు విడువడు, ఎడబాయడు అని. ఆయన నీ పరిస్థితులను చూచి ఒకవేళ భయపడుతున్నావేమో, ఆయన నిన్ను విడిచిపెట్టేటటువంటి దేవుడు కాదు. నాకు సందర్భం జ్ఞాపకం వస్తుంది. శిష్యులు సముద్రం మీద దోణిలో వెళుతూ ఉన్నారు. వారితో యేసు ప్రభువారు లేరు. యేసు ప్రభు గతంలో ఉంటే యేసు ప్రభు వారిని లేపితే లేచి వెంటనే గాలిని అలల్ని అణిచాడు. ఇప్పుడు యేసు ప్రభు వారు లేరు వాడితో. వాళ్ళ పరిస్థితి ఎట్లాగుందంటే ఇక మరణమే శరణ్యం అన్నట్లుగా ఉన్నారు. ఈ పరిస్థితిలో వాళ్ళు అనుకున్నారు ఇంక మన పని అయిపోయింది ఈ రోజుతో అనుకుంటున్నారు. కానీ ఆ నీళ్ళ మీద యేసు ప్రభు వారు నడుచుకుంటూ వస్తూ ఉన్నాడు. శిష్యులు ఆ సంగతిని చూచి ఏమనుకుంటున్నారంటే, అయ్యో ఈ సముద్రం తుఫాను ఈ గాలితోనే మనం అల్లాడిపోతుంటే ఇదేమిటి, దయ్యం కూడా భూతం కూడా మన మీదకు వస్తుంది అని భయపడిపోయినటువంటి వారై వాళ్ళు భూతం అనుకుంటున్నారు. కానీ యేసు ప్రభు వారు వారి స్థితిని చూచి, ఎందుకంటే మన దేవుడు మనలను పరిస్థితులలో, ఇబ్బందికరమైన పరిస్థితులలో ఆయన నిన్ను విడిచిపెట్టడు కదా. నువ్వు సమస్యలలో ఉన్నప్పుడు, నువ్వు నెమ్మది లేని స్థితిలో ఉన్నప్పుడు, నువ్వు మరణాపాయకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు, నువ్వు దిగులులో విచారంలో ఉన్నప్పుడు ఆయన నిన్ను ఆ స్థితిలో విడిచిపెట్టడు. ఆయన నీ దగ్గరికి వచ్చి నిన్ను ఎన్నడును ఏమాత్రమును విడువని, ఎన్నడు నిన్ను ఎడబాయనని ఆయనే చెప్పాడు కదా. అందుకే ఇప్పుడు శిష్యుల దగ్గరికి వచ్చి ఏమంటున్నాడు? నేను నేనే, నేను నేనే అని చెప్పేసి ఆ ధోనిలోనికి ఎక్కి ఆ గాలిని తుఫానును అణిచివేశాడు. ఈరోజు నీవు ఏ తుఫానుల మధ్యలో, ఏ గాలుల మధ్యలో, ఏ సమస్యల మధ్యలో ఉన్నావో, నీవు దేవుని చేత ఏర్పరచబడిన వ్యక్తివైతే, నీవు దేవుని సన్నిధిలో నిలిచిన వ్యక్తివైతే, దేవుని సహాయము కొరకు ఎదురు చూచేటటువంటి వ్యక్తివైతే, దేవుని కనికరము కొరకు కనిపెట్టేటటువంటి వ్యక్తివైతే, నా దేవుడు నిన్ను ఇబ్బందులలో ఎంత మాత్రమో విడిచిపెట్టడు. పరిస్థితులను చూచి భయపడకు, శత్రువులను చూచి భయపడకు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డ, మనకు ఒక నిరీక్షణ ఉంది. మన ప్రభువు మనకు తోడుగా ఉన్నాడు. ఆయన విడిచిపెట్టేటటువంటి దేవుడు కాదు. ఎన్నడును ఎంత మాత్రం ఆయన విడిచిపెట్టడు, ఎన్నడు నిన్ను ఎడబాయుడు అని వాక్యము సెలవిస్తుంది. కొన్ని కొన్ని సందర్భాలలో కొంతమందిని దేవుడు విడిచిపెట్టాడంట. కొన్ని సందర్భాలలో దేవుడు కొంతమందిని వాళ్ళ పరిస్థితులలో విడిచిపెట్టేశాడు. ఎవరు వాళ్ళల్లో అంటే, ప్రాముఖ్యంగా మన వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ప్రేమైనటువంటి వారులారా, సంసోను జీవితంలో దేవుడే సంసోనును విడిచిపెట్టాడంట. చదువుదామా ఆ మాటను ఒకసారి? న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయము, దయచేసి ఆ 20వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే, ఆమె సంసోను ఫిలిష్తీయులు నీ మీద పడుచున్నారనగా అతడు నిద్ర మేలుకొని ఎప్పటి అట్లు నేను బయలుదేరి విడజిమ్ము కొందుననుకునెను. అయితే యెహోవా తనను ఆ ఎడబాసెనని అతనికి తెలియలేదు. ప్రియులారా గమనిద్దాం, దేవుడు అతని ఎడబాసెను, దేవుడు అతనిని విడిచిపెట్టాడు. ఎందుకు ఎడబాశాడు? ఎందుకు విడిచిపెట్టాడు దేవుడు సంసోనుని? సంసోను దేవుని చిత్తము కంటే కూడా తన ఇష్టమును నెరవేర్చుకొనుటకు ఉబలాట పడినటువంటి వాడిగా మనం చూస్తున్నాం. దేవుని ఉన్నతమైన చిత్తము కంటే కూడా తన ఆలోచనలను, తన వాంఛలను, తన కోర్కెలను, తన ఉద్దేశములను నెరవేర్చుకొనుటకు ఇష్టపడిన వాడు దేవుని చిత్తము కొరకు కనిపెట్టినంత కాలం, దేవునికి ఇష్టానుసారముగా జీవించటానికి ప్రయత్నించినంత కాలము మహిమ కలిగిన దేవుడు సంసోనును విడిచిపెట్టలేదండి. 1000 మంది వచ్చినా కానీ పచ్చి గాడిద దవడ ఎముకతో దేవుని సహాయం వలన 1000 మందిని హతమార్చుటకు కృప పొందాడు. ఎందుకు? దేవునికి ఇష్టం వచ్చినట్లుగా జీవించటానికి తన జీవితాన్ని కట్టుకున్నాడు గనక. ఎందుకు ఈ పరిస్థితులలో సంసోనుని మహిమ కలిగిన దేవుడు విడిచిపెట్టాడంటే, తన ఇష్టమును నెరవేర్చుకొనుటకు, తన ఆలోచనలు, తన కోరికలు, తన ఇచ్చలను నెరవేర్చుకొనుటకు సంసోను ఎప్పుడైతే మనస్సు కలిగి ఉన్నాడో యెహోవా అతనిని ఎడబాసినని అతనికి తెలియలే. శత్రువుల చేతికి దొరికి బలహీనుడైపోయి, గుడ్డోడైపోయి, అవమానమునకు ఆస్పదముగా మార్చబడ్డాడు. ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, నేనంటాను, మన దేవుడు మనలను అవమానమునకు అప్పగించువాడు కాదు. ఎప్పుడు నీవు ఆయన చిత్తమును పరిపూర్ణముగా చేయుటకు ప్రభు పాదాల చెంత నీవు నిలవగలిగిన అనుభవములో నీవు ఉన్నప్పుడు, దైవ చిత్తమును పక్కన పెట్టి, దేవుని ఉద్దేశాలు ప్రక్కన పెట్టి, దేవుని ఆలోచనలు ప్రక్కన పెట్టి, ఒకవేళ సౌలు వలె దేవుడు చెప్పిన సంగతులను విడిచిపెట్టి అమాలేకీయులందరినీ దేవుడు హతము చేయమంటే సౌలు ఏం చేశాడండి? తనకిష్టమైన పక్కన పెట్టుకుంటున్నాడు, తాను కోరుకున్న పక్కన పెట్టుకుంటున్నాడు. పనికి మాలిన వాటిని, బలహీనమైన వాటిని, జబ్బు వాటిని నాశనం చేస్తున్నాడు. కానీ తన కంటికి ఇష్టమైన వాటిని ప్రక్కన పెట్టి దాన్ని భద్రపరుచుతున్నాడు. దేవుడు అంటున్నాడు, అన్నిటినీ హతము చేయి, అమాలేకీయులను హతం చేయి, దేవునికి ఇష్టం కానటువంటి వారిని హతం చేయి. అనగా శరీర సంబంధమైన ప్రతి కార్యమును నీ జీవితంలో హతం చేయి.
హతము చేయగలిగిన అనుభవములో నీవు ఉంటే నా దేవుడు నిన్ను విడిచిపెట్టడు, శత్రువులకు ఎంత మాత్రం అప్పగించడు. ఎప్పుడైతే తనకిష్టమైనవి దాచిపెట్టుకున్నా, నేనంటాను తనకిష్టమైనవి ఒకవేళ నీ జీవితంలో దాచిపెట్టుకుంటున్నావేమో, అదే నీ జీవితం మీదకి చేటును తీసుకొని వస్తుందని జ్ఞాపకం పెట్టుకో ప్రేమైనటువంటి దేవుని బిడ్డ. ఆకాను అదే కదా, తనకిష్టమైన వెండిని బంగారాన్ని తీసుకుని వెళ్ళి తన ఇంట్లో గొయ్యి తీసి గొయ్యిలో పాతి పెట్టాడు. అదిగో ఆ దాచుకున్నటువంటి దేవునికి ఇష్టము కాని సంగతులు అతని జీవితంలో ఉండుటను బట్టే కదా అతడు రాళ్లతో కొట్టబడ్డాడు, శపించబడిన అనుభవాలలోనికి వెళ్ళాడు. ఈరోజు నా దేవుడు నిన్ను ఎన్నడు విడువడు, ఏమాత్రం విడువను, నిన్ను ఎన్నడు ఎడబాయడు. శత్రువుల ఎదుట నా దేవుడు నీ తలను ఎత్తువాడుగా ఉన్నాడు. పరిస్థితులలో నీ జీవితంలో ఆయన ఎంత మాత్రం సిగ్గుపడనేడు ప్రేమైనటువంటి దేవుని బిడ్డ. ఎందుకు నీవు సిగ్గుపడుతున్నావు? ఒకవేళ దేవునికి ఇష్టం కాని కార్యాలు ఒకవేళ నీలో దాచుకుంటున్నావేమో, దేవునికి ఇష్టము కాని సంగతులను పారవేయగలిగిన అనుభవములోనికి రావాలి మనం. అదే కదా శ్రేష్టమైన వాక్యము సెలవిస్తుంది. దైవ వాక్యాన్ని మనం బాగా ధ్యానం చేస్తూ ఉంటే ప్రేమైనటువంటి వారులరా, దైవ గ్రంథములో నుండి ఓ మంచి మాటను నేను మీకు చూపించాలని ఆశపడుతున్నా. యోహాను సువార్త దయచేసి 14వ యోహాను సువార్త దయచేసి 9వ అధ్యాయం 8వ అధ్యాయం, సారీ, యోహాను సువార్త 8వ అధ్యాయము 29వ వాక్యం. నన్ను పంపిన వాడు నాకు తోడైన్నాడు, ఆయనకిష్టమైన కార్యము నేనెల్లప్పుడూ చేయుదును గనక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పాను. ప్రేమైనటువంటి వారులారా, యేసు ప్రభువారు ఒక మంచి మాట చెబుతున్నాడు. నన్ను పంపినవాడు అనగా తండ్రి అయిన దేవుడు నాకు తోడై ఉన్నాడు. ఎందుకయ్యా నీకు తండ్రి అయిన దేవుడు నీకు తోడై ఉన్నాడు అంటే, ఆయన చెబుతున్న మంచి మాట ఏమిటంటే, మన ఆత్మీయ జీవితాలకి ప్రయోజనకరమైన మాట, మన ఆత్మీయ జీవితాలు సరి చేసుకోవాల్సిన మాటని చక్కటి సీక్రెట్ చెబుతున్నాడు ప్రభు.
నన్ను పంపిన వాడు నాకు తోడై ఉన్నాడు. ఎందుకయ్యా నీకు తోడై ఉన్నాడు, నాకెందుకు తోడై ఉండట్లేదంటే ప్రభు అంటున్నాడు, యేసుక్రీస్తు వారు అంటున్నాడు, ఆయనకిష్టమైన కార్యాలు నేను ఎల్లప్పుడూ చేయుదును. నేనంటాను, మనం ఎల్లప్పుడూ దేవునికి ఇష్టమైన కార్యాలు చేయగలుగుతున్నామా? కొన్ని కొన్ని సందర్భాల్లోనే చేయగలుగుతున్నాము, కొన్ని కొన్ని పరిస్థితుల్లోనే చేయగలుగుతున్నాము, కొన్ని కొన్ని ఆ స్థలాలలోనే దేవునికి ఇష్టమైన కార్యాలు చేయగలుగుతున్నాం. కానీ అన్ని విషయాలలో ఆయనకి ఇష్టమైన కార్యాలు, అన్ని పరిస్థితులలో, అన్ని వేళలలో మనము దేవునికి ఇష్టమైన కార్యాలు మనం చేయగలిగితే ఆయన అటువంటి వారిని ఎన్నడూ ఒంటరిగా విడిచిపెట్టడంట. ప్రేమైనటువంటి దేవుని బిడ్డ, నీకు ఇష్టమైన కార్యాలు ఒకవేళ సౌలు వలె, నీకు ఇష్టమైన కార్యాలు ఒకవేళ సంసోను వలె, నీకిష్టమైన కార్యాలు ఒకవేళ ఆకాను వలె చేస్తున్నావేమో. అందుకే నీ ఒంటరిగా విడిచిపెట్టబడుతున్నా, అందుకే నీ ఒంటరిగా విడిచిపెడుతున్నావు. నీ కన్నీళ్లలో నేను ఉన్నావు, నీ దుఃఖంలో నేనే ఉన్నావు, నీ సమస్యల్లో నేను ఉన్నావు. ఒకవేళ ఓదార్చువారు ఎవరు లేరని కుంగిపోతున్నావేమో మనుషుల మీద. నేనంటాను, మహిమ కలిగిన దేవుడే, ఆయనే నిన్ను ఓదార్చువాడు, ఆయనే నిన్ను ఆదరించువాడు. ఎప్పుడు? ఆయనకిష్టమైన కార్యాలు నీవు చేయగలిగినప్పుడు. వాక్యాన్ని ధ్యానం చేద్దామా? ఇంకొక మాట నేను చూపిస్తాను ప్రియమైనటువంటి వారల. అదే లూకా సువార్త, దయచేసి 14వ అధ్యాయము, దయచేసి 18వ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామా? 14వ అధ్యాయం 18వ వాక్యం. ఆయన మిమ్మును అనాథలనుగా విడువను, మీ యొద్దకు వత్తును, కొంతకాలమైన తర్వాత లోకము నన్ను మరి ఎన్నడును చూడనేరదు. ప్రభు అంటున్నాడు, ప్రియమైనటువంటి వారలారా, మిమ్మల్ని అనాథలుగా నేను విడవను, మీ యొద్దకు వత్తును, మిమ్మల్ని నేను విడిచిపెట్టను. ఒకవేళ మనుషులు విడిచిపెట్టొచ్చేమో కానీ, తల్లిదండ్రులు విడిచిపెట్టొచ్చేమో కానీ, ఒకని తల్లి వారిని ఒకవేళ మరిచిపోయిన నేను మిమ్మల్ని మర్చిపోనని ప్రభు చెబుతున్నాడు. గర్భమును పుట్టిన తల్లి తన కుమారుని చంటి పిల్లను మరుచునా, వాళ్ళైనా మరుస్తారేమో, నేను మరవను అంటున్నాడు ప్రభు. ప్రభు అంటున్నాడు, నేను మిమ్మల్ని అనాథలుగా విడవను. ఆయన మనల్ని విడవకుండా ఉండాలంటే మనం ఏం చేయాలా? ఆయనకిష్టమైన కార్యాలు చేయాలి. ఏమిటి ఆయనకిష్టం?
ఏమిటి ఆయనకి ఇష్టం? నువ్వు మారు మనసు పొందుట ఆయనకి ఇష్టం, నువ్వు బాప్తిస్మం పొందుట ఆయనకి ఇష్టం, నువ్వు ఆత్మచేత నింపబడుట ఆయనకి ఇష్టం, నువ్వు లోకానికి వేరే జీవించుట ఆయనకి ఇష్టం, నువ్వు పరిపూర్ణముగా సంపూర్ణ పరిశుద్ధతలో నిలిచి ఉండుట ఆయనకి ఇష్టం, దేవుని వాక్యాన్ని ప్రేమించే అనుభవంలో ఉండుట ఆయనకి ఇష్టం. ఇటు కార్యాలు మన జీవితంలో ఎన్నటెన్నటికి నిలిచిన అనుభవం కలిగి ఉన్న వారిమైతే ఈ అనుభవం కలిగిన వారిని ఆయన ఎన్నడూ విడిచిపెట్టడు. మిమ్మను అనాథలుగా విడవను, మీ యొద్దకు వత్తును అంటున్నాడు. మన యొద్దకు వచ్చి ఆయన ఆదరించు దేవుడు, ఆయన కాపాడు దేవుడు, ఆయన క్షేమాన్ని కలగచేయు దేవుడు, ఆయన నీ జీవితంలో అద్భుతాలు చేయు దేవుడు గనక ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఈ ఉదయకాలంలో ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి నీ జీవితంలో ప్రభు చిత్తానికి అప్పగించుకొని, ప్రభువా నీకు ఇష్టమైన కార్యాలు నేను చేయుటకు కృప దయచేయండి అయ్యా. మీరు నన్ను ఎన్నడు ఏమాత్రమును విడువు, ఎన్నడు నన్ను ఎడబాయి దేవుడు కాదు కనుక మీ చిత్తానికి నేను అప్పగించుకుంటున్నాను, సహాయం చేయండి అయ్యా అని చిన్న ప్రార్థన చేసుకుందామా? దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. దయగల పాదముల చెంత ఈ మరొక దినాన్ని ప్రభువా మీరు మాకు అనుగ్రహించారు, అందును బట్టి మీకు స్తోత్రాలు. మీ మహాకనికరమును బట్టి సజీవులుగా నిలవబెట్టిన వాడా, ఇంతవరకు మీ వాక్యాన్ని ధ్యానించుటకు మీరు ఇచ్చిన కృపకై స్తోత్రాలు. ఎవరు మమ్మలను విడిచినా మీరు మమ్మల్ని ఎన్నడూ విడవని దేవుడు, ఎడబాయని దేవుడు గనుక సహాయం చేసిన ఆయన మీ కృపలో భద్రపరచండి. మీ సమాధానార్థమైన సంగతుల యందు మీరు మమ్మలను స్థిరపరచండి అయ్యా. మీరు మమ్మలను అనాథలుగా విడువని దేవుడు అయినందుకు స్తోత్రాలు. మీకు ఇష్టమైన కార్యాలు మా జీవితాల్లో ఎన్నడూ చేయనట్లుగా మీరే మమ్మల్ని సిద్ధపరచండి. అవిధేయతనంతయు మా జీవితాల్లోంచి మీరు తొలగించి సంపూర్ణమైన మీ కృపను మీ చిత్తమును చేయనట్లుగా మా ఆత్మీయ జీవితాలు కట్టి స్థిరపరిచి మీ రాజ్యం కొరకు సిద్ధపరచండి అయ్యా. ఈ దినము కూడా మా బిడ్డలను మీ హస్తాల్లో సమర్పిస్తుండగా వారి వ్యక్తిగతమైన భవిష్యత్తును దీవించండి, ఆశీర్వదించండి, ఫలప్రదంగా మార్చండి. ఈ దినం కూడా బిడ్డల యొక్క రాకపోకట్లు కాపుదల దయచేయండి. కొంచెం ఉన్న కీడాపాయాలన్నీ తొలగించండి. వారు చేస్తున్న చేతి పనులను మీరు దీవించండి. రాకపోకట్ల కాపుదల దయచేయండి. వ్యాపారాలను దీవించండి, ఉద్యోగాలను దీవించండి. వారి పాడి పంటని యేసు నామములో దీవించబడును గాక. నానాటికిని మీరు విస్తరింపచేసి ఫలప్రదంగా మార్చమని కృప కలిగిన మీ హస్తాల్లోని బిడ్డలను సమర్పిస్తూ దినమంతయు మీరు రెక్కల చాటు భద్రపరిచి అయ్యా మీ చిత్తమును చేయు వారికి సిద్ధపరిచి ఎన్నడు విడువక ఎడబాయక బిడ్డలు చేయి పట్టి అంతము వరకు నడిపించి భద్రపరచమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానము సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలం తోడండి. ప్రభు చేయి పట్టి అంతము వరకు ఆయన ఎంత మాత్రం మనలను అనాథలుగా విడిచిపెట్టక నడిపించునుగాక. ఆమెన్. Praise the Lord.